కామారెడ్డి జిల్లా సమగ్రాభివృద్ధిలో భాగంగా పలు ప్రాజెక్టులను మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ప్రారంభించారు. జుక్కల్లో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. ఎస్సీ ఎస్టీ ల్యాండ్ అట్రాసిటీ కేసులపై రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ సమీక్ష జరిపారు. బైరాపూర్ విఠలేశ్వర్ ఆలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇలాంటి మరిన్ని వార్తలు ఇప్పుడు చూద్దాం. కామారెడ్డి జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి పర్యటించారు. జుక్కల్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన పలు కార్యక్రమాలలో స్థానిక Zaheerabad MP Suresh Shetkar, MLA Lakshmikantharao, Narayankhed MLA Patolla సంజీవరెడ్డితో కలిసి పలు రోడ్డు నిర్మాణ అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మద్దెల చెరువు పిట్లం రోడ్డు, తిమ్మనగర్ వద్ద 4,86,00,000 రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన హై లెవెల్ బ్రిడ్జ్ను మంత్రి ప్రారంభించారు. బిచ్కుంద నుంచి డోంగ్లీ వరకు 13,20,00,000 రూపాయలతో చేపట్టిన రోడ్డు పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు క్యాంపు కార్యాలయంలో పలు అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై సమీక్ష నిర్వహించారు.
రామలపల్లి, గుర్లా, ఈద్గి, అజ్గుల్, కాటపల్లి, కడుకూరు 33/11 KV substation అంటే ఒక్కొక్కటి 2-3 కోట్లు ఉంటుంది. వారం రోజుల్లోనే ఈ 6 సబ్స్టేషన్ దాదాపు 20 కోట్లతోని ఆ సబ్స్టేషన్ శాంక్షన్ చేయించి ఒక నెలలోపే, ఆగస్టు మాసంలోపే దాని మళ్ళా డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి గారిని, మీ ఎంపీ గారు, మీ ఎమ్మెల్యే గారి సమక్షంలో దాన్ని శంకుస్థాపన చేయించి మళ్ళీ ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారిని తీసుకొచ్చి దాన్ని శంకుస్థాపన చేయించి.
ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా కామారెడ్డి మండలం సమాఖ్య ప్రత్యేక సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళా శక్తిలో భాగంగా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళ సంఘంలో సభ్యత్వం తీసుకోవాలని సూచించారు. ఎస్సీ ఎస్టీల కొరకు రూపొందించిన చట్టాలు, సంక్షేమ పథకాల గురించి ప్రజలకు సంపూర్ణ అవగాహన కల్పించాలని రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah అధికారులను ఆదేశించారు. గ్రామాలలో సివిల్ రైట్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించి ఎస్సీ ఎస్టీల సమస్యలను పరిష్కరించాలన్నారు. జిల్లా కేంద్రంలోని ఐడిఓసి సమావేశ మందిరంలో నిర్వహించిన ఎస్సీ ఎస్టీ ల్యాండ్ అట్రాసిటీ కేసులపై సమీక్షించారు. జిల్లాలో నమోదైన కేసులకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. జూలై నెలాఖరులోగా పెండింగ్లో ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన కేసులను పరిష్కరించాలన్నారు. జిల్లాలోని బైరాపూర్ విఠలేశ్వర ఆలయంలో తొలి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీగా ఏర్పాట్లు చేసి పండుగ ఉత్సవాలను పూర్తి చేసింది. ఇక్కడికి వచ్చే భక్తులకు బగారా పలహారం ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు ద్రోణవల్లి సతీష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయ ప్రత్యేకతలను వివరించారు. Bureau report, Doordarshan news.